ఓ అత్తమ్మ, ఇగో ఈ కూర కడిగేవుదా.
కూర ఎక్కడి?
తెచ్చి ఇచ్చిండు బోటి అట, నేను అడగా.
ఎటువై ఆడెటువై?
దుకాణంలో పోయిండు మసాలాలు తేయడానికి.
ఇది కడిగిచ్చుడా?
కడిగిచ్చేవుదా. అత్తమ్మ, నువ్వు బోటి కడిగి పెట్టు, నేను పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కోసుకుంటా, సరేనా?
సరే పో.
అయ్యో అత్తమ్మ, పుదీనా లేదు, నేను పుదీనా తీసుకొస్తా, నువ్వు కడిగి పెట్టు తొందర.
పుదీనా కోతవా? కడుగుతా పో. ఇంత పెద్ద వాషింగ్ మిషన్ పెట్టుకొని బోటి నేను కడిగేదేంది అని ఆ రాజుగాడు అన్నాడు. ఏదేసినా గాని తెల్లగా కడిగిత్తది అన్నాడు. ఈ బోటిని రేసి కటకేత్తా, మిషన్ గిరగిర తిరిగి బోటిని తెల్లగా అడిగిత్త, తెల్లగా అడిగిత్తది. ఇంద్రా బాకిట నీళ్ళు పోత్తా, కటకేత్తా, మిషన్ గిరగిర తిరిగి బోటి కూర తెల్లగా అవుతుంది.
<laughs> No, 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 no.
ఇక నా కోడలు వచ్చినాక అబ్బా అత్తమ్మ కూర ఎంత తెల్లగా కడిగినావని మెచ్చుకుంటది నన్ను. ఇక నీళ్ళు పోస్తా తెచ్చి.
<laughs> No, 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 no.
మస్తు తిరుగుతాంది. అబ్బో. అబ్బా ఎంత తెల్లగా అయిందో కూర. ఇప్పుడు ఈ బోటికి అడిగిన, రేపు చికెన్ కడుగుతా, ఆడు మళ్ళీ చేపలు తెస్తే చేపలు కడుగుతా. ఏ నాకు చేయబెట్టి కడుగుడు అవసరమే లేదు. ఎంత తెల్లగా అయింది. నా కోడలు అబ్బ మా అత్త ఎంత మంచిగా కడిగిందని మెచ్చుకుంటది ఇక.
ఆగు, బోటి కూర కడగమంటే బట్టలు వినుకుంటుంది ఏంది అత్తమ్మ? అత్తమ్మ, ఓ అత్తమ్మ, నీ బోటి కూర కడగమంటే నువ్వు వాషింగ్ మిషన్ లో బట్టలు వినుకుంటానవా?
ఓసి పిసదానా, బట్టలు పిండుకుంటలేనే, వాషింగ్ మిషన్ లోనే బోటి కూరగా అడుగుతాను, బోటి కూరగా అడుగుతాన్నా.
అమ్మో అమ్మో అమ్మో, ఏంది వాషింగ్ మిషన్ లో బోటి కడుగుతానవా? వాషింగ్ మిషన్ మొత్తం గంగాల కలిపినావు కదా అత్తమ్మ, వాషింగ్ మిషన్ లో ఎవరైనా బోటి కడుగుతారా?
నువ్వే ఇంకా చేతులేసి కడుగుమని చెప్పితీగా.
అయ్యో, నేనేదో అలసిపోయి వచ్చి చేతులు వేసిన అత్తమ్మ, నేను చేతులు వేసినంత మాత్రాన బోటి అట్లా కడగమని అర్థమా?
ఇక కడుగుడు కావచ్చు అని నేను వేసిన, ఇక కడుగుడు కావచ్చు అని నేను వేసిన.
బంగారం వస్తుంది వాషింగ్ మిషన్ ఖరాబ్ అయ్యే. ఛీ, ఎట్లనే ఏమో మీతో నాకు.
ఇద్దరికిద్దరు ఏదో కొంపలు మునిగిపోయినట్టు కూర్చున్నారేంది, ఏమైంది?
ఆ? నువ్వు లేకుండా చూసి నీ పెండ పెడతారు తట తిడుతుంది.
అవునా, గంత తిడుతుందా నిన్ను? అనే నేను లేకుండా వచ్చి మామ తిడతావా? నీ కొత్తిమీర ఆకుతో నీ ముఖం మీద కొడతా.
నువ్వు నన్ను కొట్టినావు కదా ఇప్పుడు, నేను మా ఇంటికి పోతా చూడు చక్కగా వరంగల్కి.
పోతావో పోతావో నిన్ను చంపుతా, నిన్ను పోతావో.
అయినా మీ అమ్మ రెండు మాటలు ఏడ్చుకుంటా చెప్పంగానే నమ్మి నన్ను కొడతావా? అసలు ఏం జరిగిందో అడగవా?
ఏం తొక్కల మీటింగా?
అసలు వాషింగ్ మిషన్ ఏమేసిందో చూడు ఒకసారి.
అవ్వా అమ్మాయి ఏంటి గిట్ల చేసినావు?
నేనేం చేసిండ్రా? బోటి వాషింగ్ మిషన్ రేసి కడిగిన నా తప్ప?
నీ అవ్వ, 5,000 పెట్టుకొనుకునే వాషింగ్ మిషన్ అంత అంగడి అంగడి వేసినావు కానీ ఇంకా నేనేం చేసినా తప్పు అంటుంది, ఇంకా నేనేం చేసినా తప్పు అంటుంది. నీ అవ్వ. పావని, ఏ ఆగు. పావని కావాలంటే నాకు కొట్టదా బయటికి. పావని, నీ అవ్వ అంత నీతోనైందా? నీ అవ్వ నీకు తెలివి కొంచెం కూడా లేదా అని.
నేనేం చేసిండ్రా కుక్క? నువ్వు అన్ని తెల్లగా అయితే ఏది వేసినా తెల్లగా అయితే అన్న వల్ల నేను ఆ బోటి కూర అందరే వేసిన, ఆ బోటి కూర అందరే వేసిన.
ఇంకా నయం బర్రెనే అయిపోగా, బర్రె కూడా తెల్లగా అయ్యేది. నీ అవ్వ, అక్కడ పావని ఉంటే అడుగుతా అయిపోగా నీకు.
పావని పూదినకోయింది లేదు.
పుదీనాకైందా?
ఆ.
పుదీనాకేనా మరి తీసి బోట్ వేసినా కొంచెం కటికేసినా గిర్రని గిర్రని దింపినావు, అయిపోయింది కదా.
మొన్న నువ్వే చెప్తీవు కదా ఏదేసినా తెల్లగా గడిగిత్తదని.
బట్టలు వేయాలి, బట్టలు, బనీళ్ళు, డ్రాయర్లు, చెద్దర్లు, విద్దాలు, బొంతలు ఏమంటే తీసుకొచ్చి దాంట్లో అగ్గిదాలుగా పెట్టాలి, తీసుకొచ్చి దాంట్లో అగ్గిదాలుగా పెట్టాలి. నీ అవ్వ, అగ్గిదాలుగా పెట్టమంటే నిజం గీకి పెడతాను నువ్వు అసలు దానివే.
Aspetta, aspetta.
బట్టలు వేయాలి.
Oi, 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 oi.
అవురా, లగ్గమై 3 రోజులు కాలేదు.
Pomelo?
ఆ అవ్వల్లమైంది, పెండ్రం బెల్లం అయింది. ఇక నేను ఉండా, నేను వీకుతా.
ఎటు?
బిచ్చం ఆడుకోను, బిచ్చం ఆడుకోను. అత్తవా నువ్వు?
అరే ఆగే, వా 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 వా.
నేను ఉండా.
అరే ఆగే. ఇదేమి ఇటు వీకింది, ఇదేమి ఇటు వీకింది. ఎవరు ఇప్పుడు నేను ఏం చేయాలి? వాషింగ్ మిషన్ 5,000 పెట్టుకున్నా.